Welcome to Bird Media. నేను వైష్ణవి. జనరల్గా ప్రధానులు సందర్శనలకు వెళ్ళడము కామనే, అక్కడ ఫోటోలు తీసుకోవటము కామనే. అవి సోషల్ మీడియాలో పోస్ట్ అయి వైరల్ అవుతూ ఉంటాయి. అయితే రీసెంట్గా ప్రధాని మోదీ యునైటెడ్ కింగ్డమ్ను సందర్శించారు. ఆ సందర్భంలో కొన్ని ఫోటోలు విడుదలయ్యాయి. అవే ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే ఆ చిత్రాల్లో కేవలం ద్వైపాక్షిక సంబంధాలు, రాజకీయ భేటీలో మాత్రమే కాకుండా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఒక ఫోటో. అందులో ఆయన వెనుక నల్లపు బట్టలు నిలబడి ఉన్న ఒక మహిళా అధికారి. ఆమె ఎవరంటే అదాసో కపేసా. మణిపూర్కు చెందిన ఈవిడ ఇప్పుడు భారత రక్షణ రంగ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే ఆమె భారత ప్రధాని భద్రత కోసం పనిచేసే అత్యంత గోప్యమైన మరియు శక్తివంతమైన బలగమైన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఎస్పీజీలో చేరిన తొలి మహిళ కావటం విశేషం. అయితే ఆమె తన రాష్ట్రం నుంచి ఈ స్థాయికి చేరిన తొలి మహిళ కూడా అయ్యారు. అయితే అదాసో కపేసా ప్రయాణం సాధారణంగా స్టార్ట్ అవ్వలేదు. ఎస్ఎస్బిలో విధులు ప్రారంభించారు ఆమె మొదట. అయితే ఇది హోం శాఖకు చెందిన కేంద్ర ఆర్మ్డ్ పోలీస్ బలగాలలో ఒకటి. ప్రస్తుతం ఈమె ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని పిటోఢాగఢ్లో ఉన్న యాభై ఐదవ బెటాలియన్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. అయితే ఎస్ఎస్బి నుంచి ఎస్పీజీ వరకు ఆమె చేసిన ప్రయాణం ఎంతో కఠినమైంది, శ్రమతో కూడుకున్నది కూడా. అయితే అంతకు ముందు వరకు ఆమె ఎస్పీజీ బలగం పూర్తిగా పురుషుల ఆధిపత్యంలో ఉండేది. కానీ ఇప్పుడు అదాసో కపేసా ఆ చరిత్రను మార్చారు. ఆమె చేరికతో ఎస్పీజీలో లింగ సమానత్వానికి ఒక కొత్త దశ ప్రారంభమైంది. భారత ప్రధానమంత్రితో ఉన్న సమయంలో ఒక మహిళా అధికారి భద్రతా బాధ్యతలు తీసుకోవటం ఒక చరిత్ర. ఇది గౌరవప్రదమైందే కాదు, దేశ భద్రత కూడా ఎంతో ముఖ్యమైన విషయం. ఈ సన్నివేశం ఎంతో మందిని ప్రభావితం చేసింది, ముఖ్యంగా యువతిని. అదాసో కపేసా ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్ అయిన వెంటనే నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపించారు. ఆమెను ట్రైల్ బ్లేజర్, స్త్రీ శక్తికి నిలువెత్తు ప్రతీక, భారత రక్షణ వ్యవస్థలో కొత్త శకం అని పిలుస్తూ సోషల్ మీడియా వేదికల్లో కూడా ప్రశంసలు వెల్లువెత్తాయి. దేశంలోని మహిళలకు, ముఖ్యంగా ఉత్తర తీర ప్రాంతాల నుంచి వచ్చిన యువతకి ఇది ఒక శక్తివంతమైన సందేశం. అయితే ఎస్పీజీ బలగం గురించి మాట్లాడితే ఇది ఒక సాధారణ భద్రతా విభాగం కాదు. ఇది ప్రధానమంత్రి మరియు కొన్నిసార్లు మాజీ ప్రధానమంత్రులు, వారి కుటుంబ సభ్యులు భద్రత కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన అత్యున్నత బలగం. అయితే ఇందులో పనిచేయాలంటే చాలా సులువేం కాదు. అత్యంత కఠినమైన శిక్షణ, నిపుణత మరియు అప్రమత్తత అవసరం. ఈ బలగంలోని అధికారాలు యుద్ధ నైపుణ్యాలు, ఇంటెలిజెన్స్ కానీ నిఘా వ్యవస్థ మరియు అత్యవసర పరిస్థితుల్లో స్పందన ఎలా స్పందించాలి అనే వాటికి సిద్ధంగా ఉండాలి. అయితే ఎస్పీజీలో అడుగుపెట్టడం అంటే కేవలం ఉద్యోగం కాదు, అది దేశానికి అత్యున్నత స్థాయిలో సేవ చేయాలి అనే బాధ్యత.
అయితే ఈ స్థాయిలో ఒక మహిళ అధికారిగా నియమించబడడం అంటే భారత రక్షణ రంగంలో ఒక దార్శనిక మార్పుని సూచిస్తోంది. ఆమె కేవలం అక్కడ నిలబడి ఉన్నత స్థానం పొందటమేం కాదు, ఆ స్థానం కోసం అనేక అడ్డంకులను కూడా అధిగమించింది. ఆమె ద్వారా ఇప్పుడు ఒక స్పష్టమైన సందేశం వెలువడుతోంది: స్త్రీలు ఎటువంటి కఠినమైన విభాగాల్లోనైనా పని చేయగలరు అని. అయితే ఈ ఘట్టం భారత రక్షణ వ్యవస్థలో మైల్ రాయిగా నిలవనుంది. మణిపూర్ వంటి రాష్ట్రాల నుంచి వచ్చిన యువతులు ఎప్పుడైనా నేను సాధించగలనా అనే సందేహంలో ఉంటే ఇప్పుడు దానికి ప్రత్యక్ష జవాబు ఉంది. దేశ ప్రధాని వెనుక నిలబడి దేశ భద్రతను సమర్థంగా నిర్వహిస్తున్న అదాసో కపేసా రూపంలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.